హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి రెండు వేల ఏడు వందల గజాల స్థలంలో అందమైన విశాలమైన రిసార్ట్ సిటీకి దగ్గరగా సేల్కి వచ్చిందండి. చుట్టూ గార్డెను, మంచి వాతావరణంలో ఎక్సలెంట్ ఇంటీరియర్ ఎలివేషన్ తోటి ఒక మంచి రిసార్ట్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము కొత్తగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాము, రజా రాజధాని ప్రాపర్టీ అని. సో ఆ ఛానల్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తానండి ఆ లింక్ని. అదేవిధంగా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది. సో ఆ ఛానల్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటాము.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ ఎదురుగా కాలువ వస్తుంది. దీనిపైన మనకి కలవర్ట్ లాగా కట్టారు సిమెంటు బిళ్ళలతోటి. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి, గార్డెన్ లాగా చూస్తున్నారు కదా. చుట్టూ మనకి ఈ మొక్కలతోటి మనకి ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అనమాట. మంచి గాలి వెలుతురు ఈ విధంగా అంతా కూడా బాగుంటుందండి, చుట్టూ కూడా అందంగా. ఇది మొత్తం రెండు వేల ఏడు వందల గజాల్లో ఉంటుందండి. ఈ స్థలంతో పాటుగా ఇక్కడ కనిపిస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందనమాట. సో సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు తొంభై వెడల్పు, రెండు వందల డెబ్బై లోతు ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ రోడ్డు ఫేసింగ్ వెడల్పు తొంభై వెడల్పు, డెప్త్ అనేది రెండు వందల డెబ్బై ఉంటుంది. మొత్తం రెండు వేల ఏడు వందల గజాలండి ఇది. ఇప్పుడు ఈ రెండు వేల ఏడు వందల గజాల స్థలంతో ఈ ఇంటిని ఈ ప్రాపర్టీ ఓనర్ గారు చాలా తక్కువ రేటుకి అమ్మేస్తున్నారండి. ఇదంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ వచ్చిందండి. లోపలంతా కూడా సీలింగు, కబోర్డ్స్ ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంటుందండి లుకింగ్ పరంగా. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి చూపించలేకపోతున్నానండి, నెక్స్ట్ టైం లోపల కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా. సో ఎవరైతే మాకు సిటీకి దూరంగా మాకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండాలి, హౌస్ అనేది కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. చాలా బాగుంది హౌస్ పరంగా. ఇది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే కొత్తూరు తాడేపల్లి మెయిన్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఏదైతే అరవై అడుగుల బస్ రోడ్డు ఉందో ఈ రోడ్డు నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ లాగా ఖాళీ స్థలం వదిలారు. మొత్తం అంతా కూడా మొక్కలు ఉంటాయి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. మొత్తం గ్రానైట్ ఫ్లోరింగేనండి. ఇంటి లోపల కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ వస్తుంది. లోపలంతా కూడా వుడ్ వర్క్ అనేది టేక్ వుడ్ యూస్ చేశారు. లోపల సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా ఉంటుందండి. కిచెను, హాలు, రెండు బెడ్రూమ్స్, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఈ విధంగా ఉంటుంది. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉందండి.
సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది మనం లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక విజయవాడ నుంచి మైలవరం రోడ్డు, అంటే మీరు చిట్టినగర్ పాల ఫ్యాక్టరీ నుంచి కూడా రావచ్చు, సింగ్నగర్ అంబాపురం పంచాయతీ నుంచి కూడా రావచ్చు అండి. మనకి అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండే కొత్తూరు తాడేపల్లి ఏరియా వస్తుందన్నమాట. ఇక్కడ ఏదైతే మెయిన్ రోడ్డు బస్ రోడ్డు ఉందో ఈ రోడ్డు నుంచి పావు కిలోమీటర్ దూరమే ఉంటుందండి. సో ఇలాంటి ఏరియాలో మనకి గజం స్థలం ఏమీ చదును చేయకుండా పంట పొలం లాగా ఉన్న స్థలం కూడా గజం సుమారుగా ఎనిమిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఉంటుంది. సో ఈ విధంగా చదును చేసి అంతా కూడా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఈ విధంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే కనుక గజం ఎలా లేదన్నా కూడా పదివేల రూపాయలు ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే రెండు వేల ఏడు వందల గజాల స్థలం చొప్పున మనకి ఇది రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అవుతుంది. కానీ ప్రాపర్టీ ఓనర్ గారు ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోతున్నారు కాబట్టి అర్జెంట్ సేల్ కింద దీన్ని రెండు కోట్ల రూపాయల రీజనబుల్ ప్రైస్కి సేల్ చేస్తున్నారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.